కావాలి వ్యవసాయం మన భవిష్యత్ కోసం. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మనకైతే ఎండాకాలం అనేది వస్తుంది. మనం రైతులంతా సేద్యం కాడికి అయితే పోతారు. సేద్యం కాడికి పోయినప్పుడు అయితే మనమైతే నీళ్ళు అయితే ఎత్తుకుని పోవాలి. నీళ్ళు అనేది ప్లాస్టిక్ కుండలు ఎత్తుకొని పోతే ఎండాకాలం హీట్ అనేది అయిపోతుంది. ఇలాంటి లగేజ్ క్యారియర్లో అయితే ఎత్తుకొని పోతున్నట్లయితే నీళ్ళు అయితే కొంచెం హీట్ కాకుండా చల్లగానే అయితే ఉంటాయి. ఇదైతే మనకు శ్రీజ కంపెనీ, శ్రీజ పాల డైరీ వాళ్ళు అయితే ఇచ్చారు 10 లీటర్లది. ఇదైతే ఎత్తుకొని పోండి, మీకైతే ఎండాకాలం అయితే 100%గా బాగా యూజ్ అవుతుంది. పొలం కాడికి పోయేవాళ్ళు ముగ్గురు నలుగురు మనుషులు అయితే ఈజీగా అయితే తాగొచ్చు నీళ్ళు. ఇంకా ఎక్కువ మంది అయితే మీరు 100%గా కూలింగ్ వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ దాంట్లోకి దీంట్లోకి అయితే దిగేసుకోండి. ఎందుకంటే కూలింగ్ వాటర్ తాగాలనుకున్నప్పుడు గడ్డకట్టిన ఐసెస్ నీకు 2 నిమిషాల్లో చల్లగా అయిపోతాయి కాబట్టి ఇలాంటివి అయితే యూజ్ చేసుకోండి. ప్లాస్టిక్ బిందులకైతే కొంచెం అవాయిడ్ చేయండి. దానిలో నీళ్ళు తాగినా కూడా మనకైతే ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వస్తాయి. ఎండాకాలంలో మోషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి సూర్యుడి నుంచి డైరెక్ట్గా హీట్ నీళ్ళు, ఉడికి నీళ్ళు తాగడం వల్ల. Please share and subscribe our channel Adarsh Rythu, మీకు అందుబాటులో ఉండే రైతుని. Thank you.